మానవ హక్కుల నేత ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబాకు ఊరట లభించింది. మావోయిస్టులతో సంబంధాలున్నాయన్న కేసులో బాంబే హైకోర్టు ఆయన్ను నిర్దోషిగా ప్రకటించింది. బాంబే హైకోర్టు నాగ్పూర్ బెంచ్ ఈ తీర్పిచ్చింది. ప్రొఫెసర్ సాయిబాబాతో పాటు మరో నలుగురికి కేసులో ఊరట లభించింది. ఈ కేసులో సాయిబాబాతో పాటు మరో నలుగురిని దోషులుగా ప్రకటిస్తూ 2017లో గడ్చిరౌలి కోర్టు వారికి జీవిత ఖైదు విధించింది. నిషేధిత మావోయిస్టు పార్టీలో సభ్యులని ఆరోపిస్తూ 2013లో మహారాష్ట్ర పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. 2022 అక్టోబర్లో బాంబే హైకోర్టు సాయిబాబాతో పాటు మిగిలిన వారిని నిర్దోషులుగా ప్రకటించింది. వారిపై ఉపా కేసులు ఎత్తివేయాలని ఆదేశించింది. వారిని జైలు నుంచి విడుదల చేయాలని ఆదేశించింది. అయితే మహారాష్ట్ర ప్రభుత్వం ఈ తీర్పుపై సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీంతో బాంబే హైకోర్టు ఆదేశాలను నిలిపివేసిన సుప్రీంకోర్టు బాంబే హైకోర్టులో వేరే బెంచ్ ఈ కేసులో మళ్లీ వాదనలు వినాలని ఆదేశించింది. మరోసారి వాదనలు విన్న హైకోర్టు నాగ్పూర్ బెంచ్ ఇవాళ తుది తీర్పు వెల్లడించింది. 54 ఏళ్ల సాయిబాబా ప్రస్తుతం నాగ్పూర్ సెంట్రల్ జైల్లో ఉన్నారు. అరెస్టు ముందు వరకు ఆయన ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్నారు.